veeranari Chityal chakali ilamma ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని చేస్తున్న వెల్ఫేర్ కమిటీ అందరికి కూడా మా రజక జాతి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఐలమ్మ గారి జీవిత చరిత్ర చాలామందికి చాలా రకాలుగా ఈ మధ్యలో అందుబాటులోకి వచ్చింది. ఆమె స్ఫూర్తితోటే తెలంగాణ మలిదశ ఉద్యమానికి నాంది పలికినామని చెప్పేసి కూడా ఆ రోజు ఉన్న తెలంగాణ ఉద్యమకారులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈమె జీవిత చరిత్రను బయటికి తీసుకొచ్చి ఆమె స్ఫూర్తి ఆమె స్ఫూర్తి ఏముంది అంటే ఆమె నమ్ముకున్న దాని గురించి తన కండ్ల ముందట తన కన్న బిడ్డను చేర్చినా కూడా ఆమె ఉద్యమ పటిమను ఏ రోజు కూడా వెనుకకు పోలే. అయ్యో నా బిడ్డను చేర్చిర్రు, నేను ఈ ఉద్యమాన్ని వదిలిపెడతా అని చెప్పి ఏ రోజు కూడా వెనుకకు పోలే. ఆమె నమ్ముకున్న సిద్ధాంతానికి తన కొడుకును, తన భార్యను, తన పిల్లలను కూడా చిత్రహింసలు పెట్టినా కూడా ఆమె ఎత్తుకున్న ఎర్ర జెండాను వదలకుండా ఆమె అనుకున్న లక్ష్యాన్ని ఛేదించి ఆ భూమిని, కొన్ని వేల ఎకరాల భూమిని ఆ రోజు ఆమె స్వాధీనం చేసుకొని పేద ప్రజలకు పంచడం జరిగింది. ఇది సబ్బండ వర్ణాల గురించి కొట్లాడింది. ఆమె ఒక రజక కులం గురించో రజకుల జాతి గురించో కొట్లాడలేదు, సబ్బండ వర్ణాల గురించి కొట్లాడి ఆ రోజు ఆ భూమి అనే తీసుకొని దేశముఖ్ నుంచి భూమిని రిసీవ్ చేసుకొని చాలా మంది ప్రజలకు పంచడం జరిగింది. ఆమె ఉద్యమ పటిమ స్ఫూర్తి అది. దీన్ని గుర్తించి టూ థౌజండ్ ట్వంటీ టూ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టుగా అసలు ఐలమ్మ గారి బర్త్డే చేయమని గవర్నమెంట్ను జయంతి వర్ధంతులు చేయమని అడిగితే అసలు ఆమె ఏ రోజు పుట్టిందో మాకు తెలియదు అన్నప్పుడు కొన్ని రజక సంఘాల నాయకులు కలిసి ఆ పాలకుర్తికి వెళ్ళి అక్కడ ఉన్న సరౌండింగ్ వాళ్ళని అడిగితే, ఆ చిట్యాల గ్రామానికి పోయి అడిగితే ఆమె సద్దుల బతుకమ్మ నాడు పుట్టింది ఫలానా సంవత్సరం అంటే అప్పుడు ఆ వెతికితే ట్వంటీ సిక్స్ డేట్ వచ్చింది. అప్పుడు ఉన్న ప్రభుత్వం ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖు నాడే అధికారికంగా చేస్తామని ప్రకటించడం కూడా జరిగింది. ఈమె చరిత్రను తెలంగాణ ప్రభుత్వం పాఠ్యపుస్తకాలలో కూడా పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం కోటి ఉమెన్స్ కాలేజీకి ఐలమ్మ కాలేజీగా నామకరణం చేసినందుకు కూడా ఈ వేదిక ద్వారా వారికి, ఈ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. ఈ అవకాశం వచ్చిన మీ అందరికి కూడా జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, thank you.
అన్న ఒక.